Hi friends, welcome to vasaviartsandcrafts. ఈరోజు వచ్చేసి మన video model blouse. Model blouse అంటే లైనింగ్. ఇది లైనింగ్కే మోడల్ చేసుకుంటాం. డైరెక్ట్ ఇంకా క్లాత్ తీసుకోము, లైనింగ్కే మోడల్ చేసేసుకోవచ్చు. తక్కువ క్లాత్ పడుద్ది, చాలా చాలా అందంగా ఉంటుంది. అది ఎలాగనేది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. లూజు 10.5 వచ్చింది, పొడవు 13.5, చంకదింపు 5.5. అంటే వీళ్ళకి కొంచెం చెయ్యి లావు ఉంటుంది, లేకపోతే మామూలుగా అయితే లూజు 10.5 వచ్చిన వాళ్ళకి 5 అంగుళాలు సరిపోద్ది. షోల్డర్ 5.5, మెడ వెడల్పు 3, భుజం 3. ఇది వన్ సైడ్ నెక్ అనమాట. వన్ సైడ్ నెక్కి మనం ఇప్పుడు మోడల్ చేసుకుంటున్నాం. మెడదింపు అయితే 9 అంగుళాలు. మనం ఇలా మార్కింగ్ చేసుకొని ఉంచేసుకోవాలి. విడదీసుకుని నెక్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా చంక రౌండ్ ఇచ్చిన తర్వాత మెడ కట్ చేసుకోవాలి. ఆ మెడ కూడా చిన్ని కటింగ్ ఇచ్చేస్తే ఇంకా వెనక పార్టు మనం బ్లౌజ్లోంచి వెనక పార్టు మొత్తం తీయవలసిన అవసరం ఉండదు. శారీలో ఏమేం కలర్స్ ఉంటాయో ఆ కలర్స్ దీని మీద యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మోడల్ తయారవుతుంది, తక్కువ క్లాత్ పడుతుంది. ఓకే, వీటికైతే శారీలో ఉన్న కలర్స్ ఇవన్నీని వీటితో మనం మోడల్ చేసుకుంటాం. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. నేను చెప్పాను కదా లైనింగ్కే మోడల్ చేసుకుందామని. ఇప్పుడు మనం ఇటువైపు మోడల్ చేసుకోవాలి, అంటే ఇటువైపు ఈ షేప్ ఇవ్వాలి, అంటే మనం ఇటు తిప్పుకుని వేసుకోవాలి, ఇటు పక్కకు రావాలి కాబట్టి. ఈ మోడలు ఇది ఇస్తున్నాం. ఈ క్లాత్ తిప్పితే ఇటు తిరుగుద్ది కదా.
మనం ఇప్పటివరకు మోడల్ జాకెట్కి శారీలో జాకెట్ తీసుకుని మనం మోడల్ చేసుకుంటాం. ఆ లైనింగు ఆ పై క్లాత్ రెండు పెట్టుకుని. దీనికైతే ఇంకా అలా లేదనమాట. మొత్తం ఈ పార్ట్ అంతా ఈ కలర్ వేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ పట్టలేదు కదా, తిప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు పట్టింది. మనం ఇదంతా మొయ్యాలి కదా, కట్ చేసేసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది. ఇదంతా మనం పట్టుకోవాల్సిన అవసరం ఉండదు.
చూసారు కదా, రెండు కలర్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఇంకొక మోడల్, ఇదంతా ఒక పీసు, ఇక్కడ అంతా ఒక పీసు. ఈ కలర్ ఇక్కడ వేసాం కాబట్టి ఇక్కడ ఈ పీస్ వేద్దాం. శారీలో 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ 3 కలర్స్ వాడుతున్నాను. కాకపోతే మీకు 3 కలర్స్ లేకపోతే 2 కలర్స్తోనైనా ఈ మోడల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా పీసు ఇది వేయాలి.
ఇది నేను జూలు వేయడానికి రెడీ చేస్తున్నాను. ఈ మోడల్కి అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఈ కుట్టుని కవర్ చేసుకుంటూ ఈ లేసు యూజ్ చేసుకోవాలి. ఈ కుట్టుని కవర్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఈ కుట్టుని కవర్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన గోటు కింద గోటు వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ బ్లూతో ఇక్కడ గోటు వేసుకుందాం. ఇప్పుడు మెడకి లైనింగ్ గోటు వేసుకోవాలి. మెడకి కింద కూడా గోటు వేసుకోవాలి. కింద గోటు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే మడత వేసుకోవచ్చు.
మూల కటింగ్ ఇవ్వాలి, లేకపోతే మూల తిరగదు. ఇలా రౌండ్ తిరిగే చోట కూడా కటింగ్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? ఇలా గోటు వేసుకోవాలి. అదే గోటు వేసుకోకుండా ఇక్కడ కూడా లేసి వేసుకోవాలనుకుంటే మెడతర వేసుకోవాలి. చాలా ఈజీగా చెప్పాను కదా మోడల్ అయితేని. లైనింగ్ మీదే మోడల్ తయారు చేసేసుకున్నాం. అలా తయారు చేయడం వలన ఏమిటంటే తక్కువ క్లాత్ అనేది పడుద్ది అనమాట. అదే మొత్తం జాకెట్ వేసి దాని మీద ఈ క్లాతులు వేస్తే ఎక్కువ క్లాత్ పడుద్ది. ఓన్లీ లైనింగ్ మీదే మనం మోడల్ చేసుకున్నాం కాబట్టి తక్కువ క్లాత్ పడుద్ది. ఓకే, మీరు మాకు నచ్చిందా? మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.